తెలుగు సినిమా పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ముగ్గురు సూపర్ స్టార్లు వెండితెరను ఏలారు. వారే legend NTR, superstar Krishna, megastar Chiranjeevi. 1951లో వచ్చిన పాతాళ భైరవి చిత్రం NTR ను సూపర్ స్టార్ని చేసింది. ఇక అప్పటి నుంచి ముఖ్యమంత్రి అయ్యేంత వరకు అంటే 1983 దాకా తెలుగు తెరపై నెంబర్ 1 అంటే NTR ఏ. NTR రాజకీయాల్లోకి వెళ్ళాక ఖాళీ అయిన నెంబర్ 1 సింహాసనాన్ని Superstar Krishna అధిష్ఠించారు. 1983 నుంచి 87 వరకు అంటే 4 ఏళ్ల పాటు తెలుగు తెరను శాసించారు కృష్ణ. ఆ 4 ఏళ్ల సమయంలో ఆయన సినిమాలు కూడా అలాంటివే వచ్చాయి. అగ్నిపర్వతం, వజ్రాయుధం, పల్నాటి సింహం, సింహాసనం, ఖైదీ రుద్రయ్య ఇలా వరుస విజయాలతో నెంబర్ 1 అనిపించుకున్నారు కృష్ణ. 1987లో పసివాడి ప్రాణం సినిమా వచ్చింది. అక్కడి నుంచి తెలుగు తెరపై ఓ కొత్త అధ్యయనం మొదలైంది. అప్పటిదాకా ఓ స్టార్ హీరోగా మాత్రమే ఉన్న chiranjeevi ఆ సినిమాతో ఎదురులేని హీరోగా అవతరించారు. మెగాస్టార్గా నెంబర్ 1 సింహాసనాన్ని అధిష్ఠించి ఏకంగా 20 ఏళ్లు తెలుగు తెరను ఏకఛత్రాధిపత్యంగా ఏలారు. NTR తర్వాత ఎక్కువ కాలం తెలుగు తెరను ఏలిన స్టార్ chiranjeevi యే. పాలిటిక్స్లోకి వెళ్ళకపోతే నేటికి నెంబర్ 1 స్థానం ఆయనదే అన్నది ఎక్కువ మంది అభిప్రాయం. అందుకు నిదర్శనమే ఆయన రీ ఎంట్రీ. chiranjeevi 150వ చిత్రంగా విడుదలైన ఖైదీ నెంబర్ 150 150 కోట్ల వసూళ్లను రాబట్టింది. నాన్ బాహుబలి చిత్రాల్లో రికార్డుగా నిలిచింది. That is megastar. ఇప్పుడు ఈ ముగ్గురు సూపర్ స్టార్ల గురించి ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, బాలకృష్ణ అన్నట్లు యాదృచ్ఛికంగా జరిగిందో కాకతాళీయంగా జరిగిందో కానీ ఈ ముగ్గురు వేరే వేరే పీరియడ్స్లో ఒకే పాత్రను పోషించారు. తెలుగు తెరపై ఎందరో హీరోలున్నా వారెవరూ అభినయించని ఆ పాత్రను ఆ ముగ్గురు మాత్రమే అభినయించడం విశేషం. అందుకే సూపర్ స్టార్ అభినయించిన పాత్రగా ఆ పాత్ర నిలిచిపోయింది. ఇంతకీ ఆ పాత్ర ఏంటో చెప్పనే లేదు కదూ. టార్జన్ పాత్ర. అవును, టార్జన్ పాత్రే. అయితే ఈ ముగ్గురులో Superstar Krishna ఈ పాత్రను ముందుగా అభినయించారు. సినిమా పేరు ఇద్దరు మొనగాళ్ళు. విఠలాచార్య దర్శకత్వంలో 1967లో వచ్చిన ఈ సినిమా బాగా ఆడింది. ఇది కృష్ణ నాలుగో సినిమా కావడం విశేషం. కృష్ణ తర్వాత ఆ పాత్రను NTR చేశారు. 1978లో వచ్చిన రాజపుత్ర రహస్యం చిత్రంలో NTR ఈ ఫిట్ చేశారు. ఎస్డి లాల్ ఈ చిత్రానికి దర్శకుడు. ఈ సినిమా కూడా సూపర్ హిట్. ఇక chiranjeevi టార్జన్గా నటించిన సినిమా చాలా మందికి తెలుసు. ఆ సినిమానే అడవి దొంగ. 1985లో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ రికార్డులను తిరగరాసింది. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో chiranjeevi హీరోగా నటించిన తొలి సినిమా ఇదే కావడం విశేషం. కామెడీ ఏమిటంటే, నిజానికి టార్జన్ ఎలా ఉంటాడు, అతడు మనిషే కానీ ప్రవర్తన అంతా జంతువులా ఉంటుంది. జుట్టు గెడ్డం పెరిగిపోయి చాలా వికారంగా ఉంటాడు. కానీ మన టార్జన్లు మాత్రం నీట్గా షేవింగ్ చేసుకొని కనిపిస్తారు. ఈ కారణంగా క్రిటిక్స్ నుంచి పలు విమర్శలను కూడా ఎదుర్కొన్నారు. ఏదేమైనా ముగ్గురు సూపర్ స్టార్లు టార్జన్గా కనిపించేసి మాస్ ప్రజానికానికి బుట్టలో వేసుకునే ప్రయత్నం చేశారు. ఇలాంటి రేర్ ఫిట్లు చేశారు కాబట్టి ఈ ముగ్గురు నెంబర్ 1లు కాగలిగారు. ఏమంటారు ఫ్రెండ్స్? ఎనీవే, ఇలాంటి ఫిట్స్ చేసిన ఈ ముగ్గురు నెంబర్ 1 సూపర్ స్టార్లకి ఎప్పుడు మళ్ళాంటి ఫ్యాన్స్ అండగానే ఉంటారు. ఇలాంటి మరిన్ని వరల్డ్ న్యూ అప్డేట్స్గా కావాలనుకుంటే కీప్ వాచింగ్ BharatLive.